కానీ ఏ ఆపదైన వచ్చినా, ఏ బాధ వచ్చినా మీరు చేయాల్సిన పని ఏం తెలుసుంటే, ఏసయ్య మనకున్నాడు. ఎవరున్నారు మనకి? ఏసయ్య. ఖచ్చితంగా ఎవరు విన్నా వినకపోయినా ఆకాశం మందు ఎవరు చూస్తా ఉన్నారు? ఏసయ్య కన్నులు విప్పి ఆయన మన వైపు చూస్తా ఉన్నాడు. తప్పకుండా ఆయన చెయ్యి మనల్ని దాటిపోదు. హల్లెలూయా. చప్పట్లు కొట్టరే, హల్లెలూయా. దాటిపోదు, ఆయన చెయ్యి మనల్ని దాటిపోదండి. మనకి ఎప్పుడు సమీపంగా దగ్గరగా నువ్వు పిలిస్తే పలికే వాడయ్యి ఉన్నాడండి ఆయన. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఒక ఆయనంట ఆ మంచు కొండలు ఎక్కేవాడు అంటండి. ఏం ఎక్కేవాడు? మంచు కొండలు ఎక్కే ఒక వాళ్ళు ఏమనాలంటే ప్రయోజకు ఎవరో ఉంటారుగా, ఏంటి సాహసాలు చేస్తుంటారు కదా, కొండలు ఎక్కాలి, మిట్టలు ఎక్కాలి, సముద్రంలో ఈతలు కొట్టాలని. ఇలాగ సాహసాలు చేసేవాళ్ళు ఒక పెద్ద మంచు పర్వతం కాడికి వచ్చి, అరే ఈ పర్వతం ఎవడు ముందెక్కుతాడో వాడే గొప్పోడురా అని చెప్పేసి పోటీలు పెట్టుకున్నారంట. అప్పుడు నలుగురు నాలుగు పక్కల ఆ కొండని పోటీ పోటీలుగా ఎక్కుతా ఉన్నారండి, ఎక్కుతా ఉన్నారు, ఎక్కుతా ఉన్నారు. చివరికి ఆ పక్క ఈ పక్క ముగ్గురు పడిపోయారంట. ఒకడు మాత్రం ఎక్కుతున్నాడు, వాడికి తెలీదు వాళ్ళు పడిపోయిన సంగతి. కానీ వీడు ఎక్కుతా ఉన్నాడు. చివరికి సగం దూరం పోయేసరికి వీడికి కూడా.